దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన భయంకరుడైన మహాదేవుడు. చూడండి, క్రీస్తును ధరించుకొని ఆయన ప్రజగా ఉన్నటువంటి మీ యొక్క జీవితంలో ఎలాంటి శోధనలో శ్రమలో ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క శ్రమలన్నిటినీ దేవుడు చూస్తూ ఉన్నాడు. మీ యొక్క ఇబ్బందిని చూస్తున్నాడు. మరీ ముఖ్యంగా మీ హృదయంలో ఉన్నటువంటి వేదన, బాధ, దుఃఖాన్ని ప్రభు చూస్తున్నారు. అయితే మీరు క్రీస్తుని ప్రతిరోజు కూడా ఎంతో గొప్పగా ఆరాధిస్తూ, సేవిస్తూ, ఆయనను స్తుతిస్తూ కొనియాడేవారుగా ఉన్నారా? ఆయన యొక్క వాక్యాన్ని గైకొని జీవించేవారుగా మీరున్నారా? అయితే గొప్ప దేవుడు అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు మీ మధ్యలో నివాసం చేస్తారు. ఆయన మీకు తోడై ఉండి ప్రతి క్షణము కూడా తన కనుపాప వలె కాపాడుతారు. కనుక నీ యొక్క పరిస్థితులు బట్టి నీ జీవితాన్ని నీవు అంచనా వేసుకొని జీవించవద్దు. కానీ నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు గొప్ప మహాభయంకరమైన దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన భూమి ఆకాశమును సృజించినటువంటి దేవుడు అని నీవు గుర్తెరిగి ఆయనను సేవిస్తూ ఉండు. నీ యొక్క ప్రతి పరిస్థితిని దేవుడు ఎంతో గొప్పగా నూతనముగా మార్చి ఆశీర్వాదకరముగా మీ నీ జీవితాన్ని దేవుడు మారుస్తారు. కనుక నీ సమస్త భారమును దేవుని మీద వెయ్యండి. దేవుడు మీకు తోడయుండి ఆయన మీ మధ్యలో నివాసము చేసి మిమ్మల్ని ఎంతో గొప్పగా నడిపిస్తారు. ఆయన యొక్క కృపచేత మిమ్మల్ని జీవింప చేస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్నా నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. ఆరోగ్యము, ఆయుష్, బలము, శక్తి, కాపుదల ఇచ్చండి. వారి ప్రయాణ మార్గాల్లో మీరు ఉండండి, వారి యొక్క ఆరోగ్యంలో మీరు ఉండండి, వారి కుటుంబాలు, వారి పిల్లలు, వారి సమస్తంలో మీరు ఉండండి. వారికి వ్యతిరేకముగా పనిచేస్తున్న ప్రతి విరోధ అంధకార లోక నాదులను, చీకటి శక్తులను అయ్యా ప్రభు ఇప్పుడే యేసు నామములో పాతాళ లోకములో తొక్కివేస్తున్నాం తండ్రి. ఈ బిడ్డలకు మీ సన్నిధిని తోడుగా ఉంచి దినమంతా సహాయం చేయమని సమస్త భారానికి అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.